ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
ఇది అది కానిది, ఇది అదైనదని అనరానిది, ఉచ్చ నీచములు కానిది, షట్కోశరహితము షడ్వికారరహితము షడూర్మిరహితము చైతన్యరహితము శివజీవైక్యరహితము జీవబ్రహ్మైక్యరహితము జ్ఞానాజ్ఞానవిరహితము గుణరహితము ఆవరణరహితము సచ్చిదానందరహితము అపంచీకృతమనరానిది నిశ్శబ్దము బయలు పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానందా శరణు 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 శరణు.
కర్మ కర్మ వినాశంచ మర్మమాయా వర్జితం అహం పదార్థరాహిత్యం అచలం పరమం ప్రభుం. పరిపూర్ణమునందు లేని చైతన్యమనే ఎరుక స్వప్నము వలె తనకు తానే సృష్టిగా తోచుచున్నది. ఈ పరిపూర్ణమునకు కర్మాకర్మలు లేవు, మాయా మర్మములు లేవు, జీవోహం శివోహం అనునవి లేవు. అది ఏమీ లేనిది, ఏమీ కానిది. పై వాక్యాలు తేజోబిందూపనిషత్తునందలి యాజ్ఞవల్క్య గార్గేయ సంవాదమును ఆధారముగా స్వీకరింప ఉన్నదున్నట్లుగా ఉన్న స్థితియే అచల పరిపూర్ణమని సనాతనమని నిర్ణయము. శుక్తియందు రజతము వలె, త్రాటియందు పాము వలె, కుందేటి కొమ్ము వలె సర్వప్రపంచమంతటను భాసించుచున్నది. దృశ్యము, దృక్కు, ద్రష్ట, తద్భాసన అనునవేమీ లేవు. దేహ ప్రాణాది సంజ్ఞకమగు ఆత్మయును లేదు. ఈ సర్వము నిజముగా లేనిదే, బట్టబయలే బ్రహ్మముగా నిశ్చయించుకొనవలెను. అందువలన ఆ పరిపూర్ణము ఇది అయినదని కాని అది అయినదని కాని అనుటకు వీలు లేనిదని, పంచకోశములే కాక హిరణ్మయ కోశము కూడా లేనిదేనని, అజం అన్న స్థితి యందు షడ్వికారములు షడూర్ములు ఉండుటకు అవకాశమే లేనిదని గురుపుత్రుడు అనుభవ నిర్ణయముగా తెలియజేస్తూ అహం పదార్థరహితమవగా ఉన్నది మౌనమేనని, ఉన్నదున్నట్లు బయలై ఉండుటేనని, ద్వంద్వములు లేని స్థితి యందు ఐక్యతకు అవకాశమే లేదని ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అనడి పూర్ణానుభవమైన జ్ఞాని తత్పరంచావలోకయేత్ అంటూ పరికించ భ్రాంతిరహితమై అహంరహిత స్థితి యందు జ్ఞానానందములే లేనివి కాగా పరాత్పర స్థితి అయిన మౌనస్థితియే విరాజిల్లెనని, జ్ఞానాజ్ఞానముల కావల ఆవరణ అపంచీకృతం అనడి పదములకు స్థానము లేనిదిగా గురుపుత్రుడు దర్శన నిర్ణయమును లేకనే ఉటంకించుచున్నాడు. సాధనాంశము. తత్పరంచావలోకయేత్ అనడి సూత్రమును వదలక సాధనకు ఉపక్రమించ దుఃఖరాహిత్యమను స్థితితో మొదలైన సాధన బంధరాహిత్య వాసనారాహిత్య స్థితులను మీరి భ్రాంతిరహితమవగా జన్మరాహిత్యము సిద్ధించును అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవలెను.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.